Welcome to DY news.
Medak అభివృద్ధిని కొనసాగించండి, పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించండి. మెదక్ మెడికల్ కాలేజీ ప్రారంభానికి ప్రభుత్వం చొరవ చూపాలి. 2024 జూన్ నుంచి తరగతులు ప్రారంభం కావాలి. ఇప్పటి నుంచే ఆ దిశగా మౌలిక సదుపాయాలు కల్పించి ప్రక్రియను సజావుగా జరిపించాలి. మెదక్ అభివృద్ధికి కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన నిధులను, జీవోలను సక్రమంగా అమలు చేయాలి. విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు M Lavanya Reddy, municipal chairman Chandrapal, vice chairman Mallikarjun Goud, Haveli Ghanapur ZPTC CH Sujatha Srinivasa Reddy, కౌన్సిలర్లు జయరాజ్, ఆర్కే శ్రీనివాస్, కిషోర్, హవేలీ ఘనాపూర్ మండలం పార్టీ అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాసరెడ్డి, నాయకులు లింగారెడ్డి, బొద్దుల కృష్ణ, జయరాం రెడ్డి, కృష్ణయ్య, మోహన్, గట్టేష్, సాపా సాయిలు, నవీన్, పోచయ్య, ముకుందం, బాలరాజు, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
2024 జూన్ అకాడమిక్ ఇయర్కి ప్రారంభిస్తామని చెప్పేసి గౌరవ కేసీఆర్ గారు మెదక్ జిల్లాకు మెడికల్ కాలేజీ మంజూరు చేయడం జరిగింది. దాని ఫౌండేషన్ కూడా వేసుకున్నాం. మేము ఒకటే సూచన అడుగుతున్నాం, ఈ సంవత్సరం మెడికల్ కాలేజీ ప్రారంభం కావాలి. దానికి మరి ఇప్పుడు ప్రజలు ఏదైతే కోరుకున్నారో, ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చినో ఆ తీర్పును మేము శిరసావహిస్తాం, దానిలో ఎటువంటి సందేహం లేదు. కానీ సైమల్టేనియస్గా శిరసా వహిస్తున్న ఆ ప్రజలకు ఇబ్బంది జరిగినప్పుడు, నష్టం జరిగినప్పుడు తప్పకుండా గలమెత్తుతాం. ఎందుకంటే మెడికల్ కాలేజ్ అనేది ఈ జిల్లాకు సంబంధించిన ఒక మంచి అభివృద్ధి కార్యక్రమము, పేదవారికి మంచి వైద్యం అందే విధంగా వచ్చిన కాలేజ్. దాన్ని తప్పకుండా ఇనిషియేట్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ సంవత్సరమే జూన్లో స్టార్ట్ కావాల్సిన అవసరం, వచ్చే సంవత్సరం అంటే ఈ సంవత్సరం మీన్స్ ఇది డిసెంబర్లో ఉన్నాం కాబట్టి 2024 జూన్లో ప్రారంభం కావాలి. అంటే ఇప్పటి వరకు సెంట్రల్ కమిటీ రావాలి, రివ్యూ చేయాలి, సాటిస్ఫై కావాలి, తర్వాత వెళ్ళి వాళ్ళ ప్రొసీడింగ్ కాపీలో స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ 180 కోట్లు మంజూరు చేస్తున్నాం కాబట్టి దానికి సంబంధించింది వాళ్ళు ఇనిషియేట్ తీసుకునే విధంగా ఇక్కడ ఉన్న గెలిచిన ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఇనిషియేట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేదవారికి సంబంధించిన విషయం, వైద్యానికి సంబంధించిన విషయం, పేదవారికి మంచి వైద్యం అందించాలి, ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రమే పెండింగ్ ఉన్న మిగతా అన్ని కూడా ప్రారంభమైనాయి. ఆ 8 కాలేజీలకు ఇప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నట్టయితే తప్పకుండా వాటిని ఇనిషియేట్ తీసుకొని మంజూరు చేసి ఇప్పుడు ఇమీడియట్గా దాన్ని వచ్చే సంవత్సరానికి 100 సీట్లతో అది ప్రారంభించుకోవాల్సిన అవసరం ఉండే. మరి ఇక్కడ మేము ప్రజల తీర్పును శిరసా వహిస్తూనే రేపు మెదక్లో అభివృద్ధి కావాల్సినంత జరగాల్సిన అవసరం ఉంది. మెడికల్ కాలేజ్ ఎక్కడని ప్రశ్నించే అధికారం కూడా మాకుంది. డెఫినెట్గా మెడికల్ కాలేజీని వచ్చే సంవత్సరం 2024 జూన్లో ప్రారంభించే విధంగా ఇనిషియేట్ తీసుకోవాలి.
ఎందుకంటే ప్రజలు గెలిపించింది అభివృద్ధి కోరుకునే గెలిపిస్తారు ఎవరైనా సరే. మరి అట్లాంటి అభివృద్ధిని పక్కన పెట్టి పట్టించుకోకుండా వేరే వాటి మీద దృష్టి పెట్టి, కక్ష సాధింపులకు దృష్టి పెట్టి, వాటి అన్నిటి మీద దృష్టి పెట్టి అసలు అభివృద్ధిని పక్కన పెడితే ఎవరు కూడా సహించరు, ప్రజలు కూడా సహించరు. మేము కూడా తప్పకుండా ఎప్పటికప్పుడు మీ దృష్టి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. మేము మంచిగా పాజిటివ్ దృక్పథంతో చెప్తున్నాం, పాజిటివ్గా చెప్తున్నాం. ఏదైతే మన మెదక్కు మంజూరైందో మెడికల్ కాలేజు, దాన్ని వచ్చే సంవత్సరము ప్రారంభించే విధంగా చూడండి. మేము మంచి పాజిటివ్ దృక్పథంతో, పాజిటివ్ కోణంతో ప్రజల పక్షాన నిలిచి మేము మంజూరు చేసిన మెడికల్ కాలేజీని మీరు వచ్చే సంవత్సరం ప్రారంభించే విధంగా చూడండి. అది మీ ముందున్న టాస్క్. మేము మంజూరు చేసినాం. మంజూరు చేసింది ఎందుకోసం చేసినాం? పేద ప్రజల కోసం మంచి వైద్యం అందాలి మెదక్ జిల్లాలని చెప్పేసి చేసినాం. అదేదో ప్రయోజనాలు, స్వప్రయోజనాలకో లేకపోతే పక్కల ప్రయోజనాల కోసం కాదు కదా. మంజూరు చేసిన నిధులు ఉన్నాయో వాటన్నిటి కూడా యథావిధిగా కొనసాగించాలి. యథావిధిగా ఇక్కడ అభివృద్ధి అనేది జరిగే విధంగా చూడాలి. ఎందుకంటే మెదకు ప్రజలందరూ కూడా అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు కాబట్టి ఆ అభివృద్ధిని తప్పకుండా మేము అభివృద్ధి చేసినాం. ఆ మిగిలిపోయిన అభివృద్ధి ఏదంటూ కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఇనిషియేట్ తీసుకొని మెడికల్ కాలేజీని వెంటనే వచ్చే సంవత్సరం ప్రారంభించే విధంగా ఇనిషియేట్ తీసుకోవాలి. రెండోది ఎంసీహెచ్కి సంబంధించి 100 పడకల ఆసుపత్రి, అది దాదాపు 400 మంది డెలివరీ అవుతుండ్రు. చాలా బాగా రన్ అవుతుంది, మంచి మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు.
దీని కూడా
కానీ దాంట్లో కూడా 25% శానిటేషన్ను తగ్గించారు. ఎందుకు తగ్గించారు? శానిటేషన్ ఉంటేనే హాస్పిటల్ నీట్గా మెయింటైన్ చేసే విధంగా ఉంటుంది. శానిటేషన్ కూడా తగ్గించడం వల్ల అక్కడ పనిచేసే వాళ్ళందరికీ జీతాలు తగ్గుతూ ఉంది, ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి దాన్ని వెంటనే రివైజ్ చేయండి, రివ్యూ చేయండి, రివైజ్ చేయండి. ఎక్కడేం జరుగుతుందో తెలుసుకోండి. తెలుసుకొని దాన్ని ఇమ్మీడియట్గా మరి మళ్ళా 100% పడకలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన శానిటేషన్ వచ్చేంత వరకు కూడా రివైజ్ చేసి దాన్ని ఇమ్మీడియట్గా ఇనిషియేట్ తీసుకొని చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. మేమేదో ఏదో మేమేం చేస్తున్నాం, పాజిటివ్ దృక్పథంతో చెప్తున్నాం, పాజిటివ్గా చెప్తున్నాం, చెయ్యండి. మనం ఇచ్చినాము, మేము ఇచ్చిపోయినాము, మరి మేము ఇచ్చిన దాన్ని మీరు కొనసాగించండి. అభివృద్ధే కదా, పేద ప్రజలు కోరుకునేది అదే కదా. మెడికల్ కాలేజ్ పోతే ఎట్లుంటుంది? మేము 33 మెడికల్ జిల్లాలకు ఇచ్చిన దాన్ని మరి మనకు దాదాపు 8 ఇస్తే 26, 25 ప్రారంభమైంది. 25 జిల్లాలలో ప్రారంభమైనప్పుడు 8 జిల్లాలు పెండింగ్ ఉన్నప్పుడు ఆ 8 జిల్లాలు కూడా ప్రారంభించండి. స్టేట్ గవర్నమెంట్ని కూడా అడుగుతా ఉన్నాం. 25 జిల్లాలకు ప్రారంభమైనవి, 100 సీట్లు వచ్చినాయి ఆల్రెడీ, మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయినాయి. అట్లాంటప్పుడు ఈ 33 జిల్లాలకు సంబంధించిన 8 జిల్లాల కాలేజీలో కూడా వెంటనే ప్రారంభించండి. వచ్చే సంవత్సరం ప్రారంభించండి. ప్రజలు కూడా హర్షిస్తారు, మీరు కూడా కరెక్ట్గా పనిచేస్తున్నారు కూడా ప్రజలకు పోతుంది. ఎందుకంటే మీరు మంజూరు చేసుడేంది, మీరు క్యాన్సిల్ చేసుడేంది, కరెక్ట్ కాదు కదా. ప్రభుత్వం ఇచ్చినప్పుడు దాన్ని పేద ప్రజలకు ఉపయోగపడే వైద్యశాలను వెంటనే, వైద్య కళాశాలను వెంటనే ప్రారంభించాలి వచ్చే సంవత్సరం అని చెప్పేసి మేము పాజిటివ్ దృక్పథంతో సాధింపు చర్యలు, వాళ్ళు ఇట్లా చేసిండ్రు వీళ్ళు అట్లా చేసిండ్రు అనేది అది అయిపోయింది గతం. అది గెలిచిండ్రు, ప్రజలు గెలిపించిండ్రు మిమ్మల్ని, మీరు బాగా మంచిగా చేస్తారని గెలిపించారు. అట్లా మీరు బాగా చేయండి.
ప్రజలు మీ మీద నమ్మకం పెట్టుకొని గెలిపించినప్పుడు దాని నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయండి, అంతే కదా. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయండి. ఏదైతే కేసీఆర్ గారు మంజూరు చేసిండో వాటన్నింటిని కూడా కొంచెం అమలు చేయండి, మేము కూడా హర్షిస్తాం. కొత్త పనులు కొత్త ఇప్పుడు ఇమీడియట్గా కొత్తవి తీసుకురమ్మని మేము అడుగుతలేము. ఉన్న వాటిని ఏవైతే మంజూరైనాయో వాటిని చేయమంటున్నాం. కొత్తది గవర్నమెంట్ నిలదొక్కుకొని గవర్నమెంట్ జర ఏమంటారు స్థిరం తెచ్చుకొని చేస్తారు, కొన్ని నెలలు పడుతుండొచ్చు, 2 నెలలు పడుతుండొచ్చు, పర్వాలేదు ఆగుతాం. కానీ మంజూరైన పనులను చేయండి, మంజూరైన కళాశాలను, వైద్య కళాశాలను ఇవ్వండి. ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టెన్స్ ఇప్పుడు కనబడుతున్నాయి, ప్రొసీడింగ్ కాపీస్ ఉన్నాయి, అవన్నీ అమలు చేయండి. అవన్నీ అమలు చేసరికి కొత్త పనులు ఏమున్నా అది అప్పుడు అడుగుదాం, ప్రజలు అడుగుతారు, మేము అడుగుతాం, ఏం చేస్తాం మంచిగా ఉంటుందో ఆలోచన చేద్దాం. కానీ ఇప్పుడైతే వెంటనే ఏవైతే మంజూరైనాయో వాటిని, ఏవైతే మెడికల్ కాలేజ్ మెదక్ జిల్లాకు మంజూరైతే దాన్ని కూడా ఇనిషియేట్ తీసుకుని వెంటనే ప్రారంభించాలని కూడా, వచ్చే సంవత్సరం ప్రారంభించాలని కూడా నేను ఎమ్మెల్యే గారిని కోరుతాను.